Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రజా వైద్యం ప్రజల హక్కు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమం ఆదివారం నాడు పొదిలి పట్టణంలోని 16వ వార్డులో ఘనంగా ప్రారంభమైంది. వార్డు కమిటీ అధ్యక్షులు దోర్నాల వరలక్ష్మమ్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబు, మాజీ ఎమ్మెల్యే ఉడుముల శ్రీనివాసరెడ్డి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని సంతకాలు చేశారు. అనంతరం జరిగిన సమావేశంలో అన్నా రాంబాబు, ఉడుముల శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కెవి రమణారెడ్డి, why Venkateswarlu, పట్టణ అధ్యక్షులు సానికొమ్ము శ్రీనివాసరెడ్డి తదితరులు ప్రసంగించారు. నాయకులు మాట్లాడుతూ ప్రజా వైద్యాన్ని ప్రైవేటు చేతిలో అప్పగించాలన్న రాష్ట్ర ప్రభుత్వ యత్నాలను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఈ కోటి సంతకాల ఉద్యమం ప్రతి కుటుంబం, ప్రతి గ్రామం నుంచి మద్దతు అందుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణం మరియు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జగనన్న ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసిన సంగతి అందరికీ తెలుసు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేసినారు. దానివల్ల పేదలందరికీ ఆరోగ్యం, అదేవిధంగా విద్య రెండూ నష్టపోతున్నారు. దాని కొరకు తిరిగి ప్రభుత్వమే నిర్వహించాలా ఈ ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలని మరి జగనన్న పిలుపునిచ్చి ప్రతి ఒక్కరితో సంతకాలు సేకరించి వాటిని రాష్ట్రపతికి ఇచ్చి మళ్ళీ కొనసాగించేలాగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ప్రతి ఒక్కరూ కంకణం పెట్టుకొని ఒక్కొక్క వార్డుకు నాకు తెలిసి ఒక 10 మంది దాకా పార్టీ పదవులు ఉన్నాయి. 10 మందికి 10-50లో ఒక పుస్తకం ఇస్తే ఒక గంట 2 గంటల్లో చేసుకొని రాగలం మనం సేకరణ చేస్తే. ప్రతి ఒక్కరూ ముందుకు నడిపించి ప్రతి ఒక్కరితో సంతకాలు సేకరించి త్వరగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి మరి ఇన్ఛార్జ్ అయినటువంటి రాంబాబు గారికి, ఈ వార్డు నాయకత్వం వహించేటువంటి మరి వరమ్మ గారికి, అదేవిధంగా చోటా కాసిమి అందరికీ త్వరగా పూర్తి చేసి ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్నా రాంబాబు గారి యొక్క నాయకత్వంలో మనం ఇరాలు సేకరించి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. ప్రత్యేకించి ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజు ఈ జిల్లాలో మెడికల్ కళాశాల ఉంది మార్కాపురంలో. మార్కాపురం ఉన్నదానికి ఇంకా ఎక్కువ బాధ్యత ఉంది. మన యొక్క ఇన్ఛార్జ్ వారికి అధిక బాధ్యత ఉంది.
అందరికీ నమస్కారం.
ఈరోజు పొదిలి నగర పంచాయతీ పరిధిలోని 16వ మున్సిపల్ వార్డు నందు కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమము చేపట్టడం జరిగింది. పార్టీ అధ్యక్షులు శ్రీ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఈ 16వ వార్డు అధ్యక్షురాలు సోదరిమణి వరమ్మ గారు, వారి నాయకత్వంలో ఈ కార్యక్రమం నడుస్తూ ఉండింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అన్ని శ్రేణుల నాయకులు కూడా ఇందులో పాల్పంచుకోవడం జరిగింది. ఈరోజు 16వ వార్డులో పొదిలి పట్టణంలో చూసినటువంటి ఈ ప్రజలకున్నటువంటి ఉత్సాహం గమనించినట్లయితే ఈ కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా తను తీసుకున్నటువంటి దుర్మార్గపు నిర్ణయాన్ని మార్చుకొని తప్పనిసరిగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రకారం అయితే ప్రభుత్వ పరంగానే వైద్య కళాశాలలు కట్టేదానికి ముందుకెళ్ళినారో అదే ప్రకారం చేయాల్సిన పరిస్థితి తప్పనిసరిగా ఏర్పడుతుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రజల్లో అంత చైతన్యం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు 17 రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా తెస్తే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటను మాట తప్పి దుర్మార్గంగా ఈ రీతిగా ప్రైవేటు పరం చేస్తున్నారు అనేది ప్రజల్లో బాగా చర్చ జరిగింది. వారికి జరగబోయేటువంటి నష్టం కూడా వారు గ్రహించినారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాలేజీలని సెల్ఫ్ ఫైనాన్స్ ప్రకారం వారి యొక్క ఆర్థిక పరిస్థితి వాళ్ళ ఆ కాలేజీలు కాలేజీలే వచ్చే సంపాదన పోయి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేటువంటి భావంతో కొన్ని సీట్లు 10 లక్షల రూపాయల ఫీజులకి ఏర్పాటు చేస్తే ఆ రోజు ఈ లోకేష్ గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇది ఆ చర్యను దుర్మార్గంగా భావించినారు. దుర్మార్గము, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సీట్లు మేము ఫ్రీ చేస్తాము అని చెప్పినారు. అన్ని సీట్లు ఫ్రీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు తర్వాత ప్రభుత్వ పరంగా ఉండేటువంటి కాలేజీల్ని అమ్మేసేసి ప్రైవేటుకు దారాదత్తం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా ప్రజలు కూడా బాగా అర్థం చేసుకున్నారు. తద్వారా ప్రజల్లో మంచి చైతన్యం ఉండింది. ఈ చైతన్యం ప్రకారం ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తలపెట్టినారో అదే ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం కూడా ప్రైవేటు పరం చేయకుండా పోయేదానికి తప్పనిసరిగా అవకాశాలు ఉన్నాయని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ప్రజలందరికీ కూడా వివరిస్తూ ఉన్నాం, మీరు మన ప్రాంతాలకు జరిగేటువంటి అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకోండి, గమనించండి, ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించండి. జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. దానికి అందరూ కూడా సహకరించి మీ యొక్క మద్దతు ఇవ్వండి అని చెప్పేసి చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తాం.
మీరందరూ కూడా రాజశేఖర రెడ్డి గారికి ఒప్పించి ఆ ప్రాజెక్టుని మొదలు పెట్టించినారు. ఆ రోజు 30,000, 40,000, 50,000కు మించి ఎకరా భూమి.